నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పలు ప్రాంతాలలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు కూటమిగా ఏర్పడి భారీ జనసందోహంతో ఇంటింటి ప్రచారాన్ని చేపట్టారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయుచున్న పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఇరువురిని గెలిపించాలని ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె ఈ ప్రచారంలో పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈరోజు పాతదేరాయపల్లి పంచాయతీ పరిధిలోని ముత్తుకూరు గ్రామం నుండి పలువురు నాయకులు, కార్యకర్తలు పార్టీలో కూడా చేరారు.
అనంతసాగరం మండలం పాతదేవరాయపల్లి పంచాయతీ ముత్తుకూరు గ్రామం నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి ఈరోజు ఆ గ్రామ సర్పంచి, పెద్దలు అందరూ కలిసి ఇవాళ అందరూ కూడా మరి తెలుగుదేశంలో చేరడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా పార్టీ పరంగా మేము స్వాగతం పలుకుతున్నాం. అందరూ కూడా కలిసి ఒక ఉమ్మడి ప్రణాళికతో తెలుగుదేశం పార్టీ విజయానికి అందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా దానికి సంతోషంగా ఇక్కడికి రావడం, అలాగే కృష్ణారెడ్డి గారు, మరి మండల ప్రెసిడెంట్ వేణుగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఈ యొక్క ప్రయత్నం చేశారు. దీనికి ముఖ్యంగా చేసిన ప్రయత్నం ఫలించి అందరూ కూడా ఈరోజు ఆ ముత్తుకూరు గ్రామంలో పెద్ద కార్యక్రమం కింద తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి రేపు ప్రచారంలో జరిగేటువంటిది దీంట్లో ఆ కార్యక్రమంలో మేము ఆ ఊరికి వెళ్తాం. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా వీళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ పార్టీలో చేరడానికి సంసిద్ధులు అవుతున్నారు. మా డివి ఉన్నాడు, అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.